Manrobo headlines. త్రినయని సీరియల్ నటుడు చంద్రకాంత్ ఆత్మహత్య. కొద్ది రోజుల క్రితమే త్రినయని సీరియల్ నటి పవిత్రా జయరాం కారు ప్రమాదంలో మరణించిన దుర్ఘటన కనుమరుగు కాకముందే అదే సీరియల్లో నటించిన చంద్రకాంత్ ఆత్మహత్యతో యూనిట్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. కొద్ది రోజుల క్రితం నటి పవిత్రా జయరాంతో కలిసి కారులో బెంగళూరు నుంచి వస్తుండగా మహబూబ్ నగర్ దగ్గర జరిగిన కారు ప్రమాదంలో పవిత్రా జయరాం మరణించారు. నటుడు చంద్రకాంత్ గాయాలయ్యాయి. ఈ సంఘటనతో మానసికంగా కుంగిపోయిన చంద్రకాంత్ శుక్రవారం మధ్యాహ్నం హైదరాబాద్లోని Manakonda municipality Alkapur road number ఇరవైలో ఉన్న అపార్ట్మెంట్లోని తన ఫ్లాట్లో సీలింగ్ ఫ్యాన్కు డోర్ కర్టెన్తో ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. స్నేహితులు మధ్యాహ్నం నుంచి పలుమార్లు ఫోన్ చేసినా స్పందించకపోవడంతో ఫ్లాట్కు వచ్చి చూసి ఆత్మహత్య చేసుకున్నట్టు గుర్తించారు. మృతుడి తండ్రి చెన్న వెంకటేష్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఐదు రోజుల వ్యవధిలో ఒకరి దుర్మరణం, మరొకరి ఆత్మహత్య. పవిత్రా జయరాం మరణంతో మానసికంగా కుంగిపోయి ఆత్మహత్య చేసుకున్న చంద్రకాంత్. ఆత్మహత్య చేసుకోవడానికి ముందు ఒక్క క్షణం ఆలోచించినా ఈ విషాదం జరిగి ఉండేది కాదు.